హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇది మరింత మందికి రీచ్ అవుతుంది. అందువల్ల నాకు మరింత బూస్టప్ కింద అయితే ఉంటుంది మరిన్ని వీడియోస్ చేయడానికి. ముందుగా ఈ వీడియోలోకి వెళ్తే, ఈ వీడియోలో నేను నాలుగు గేదెలు అయితే చూపిస్తాను. మూడేమో శివుడి గేదెలు, ఒకటేమో తలుపు గేదె అనమాట. ఈ గేదె వచ్చి ఇప్పుడు ప్రస్తుతం రైతు దగ్గర అయితే ఉంది. ఇది ఒంటిపూట పాలైతే ఇస్తుందంట. ఈయన ఎన్నాళ్ళు అవ్వదు, గట్టిగా అయితే ఒక నాలుగు నెలలు అవుతుంది అంతే. దూడకి నాలుగు నెలలు కూడా అవ్వకపోవచ్చు, మూడు నెలలు అవ్వచ్చు లేదా నాలుగు నెలలు అవ్వచ్చు. దూడ చిన్నగానే ఉంది, పొదుగు కూడా బాగుంది. కానీ ఒంటిపూటే ఇస్తుందంట వాళ్ళ దగ్గర ఇవ్వడం అయితే మాత్రం. దూడ రంగు కూడా పెద్దగా ఏమి మార్పులు, చిన్న కొమ్మ ఉంది. మూడు నుండి నాలుగు నెలలు ఉంటుంది దూడకి. ఇది వాళ్ళు సరిగ్గా మేపకపోవడం వల్ల ఒంటిపూటలో పడిపోయింది. ఒంటిపూట నాలుగు లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. ఇది రైతు దగ్గర అయితే ఉంది. నేను అడగడం అయితే ముప్పై ఆరు వేలకైతే అడిగాను, చెప్పడం అయితే అరవై వేలు చెప్తున్నారు. నిజానికి గేదె ఒక నలభై నలభై ఐదు వేలు వరకు అయితే కొనుక్కోవచ్చు. కొనుక్కోవడం అయితేని వాళ్ళు చెప్పడం మొత్తం అరవై వేలు చెప్తున్నారు. గేదె సైజు పెద్దగా ఏమి ఉండదు, కానీ గేదె అయితే బాగానే ఉంది చూడడానికి. ఈ తడుపు గేదె అయితేని ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయితే తీసుకెళ్ళి కావాలంటే కొనిపెడతాను. ఒక నలభై ఐదు వేలు వరకు లేదా ఒక నలభై వేలు వరకు కొనుక్కోవచ్చు. మరీ ఎక్కువగా అయితే ఏమి కొనలేము, కానీ చెప్పడం అరవై వేలు చెప్తున్నారు. ఒకవేళ కావాలంటే స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నేనైతే ఒకవేళ ఏమన్నా మీకు ఒక నలభై వేలకి గట్టా కావాలి అని అంటే అడగడం అయితే జరిగిద్ది. ఒకవేళ ఇస్తానంటే మీరు అయితే తీసుకోవచ్చు. అలాగే ఇది పొల్లడం గట్ట అయితే ఏమీ జరగలేదు. ఇప్పుడు ప్రస్తుతం శివుడి గట్ట ఏమీ బూసీలు గట్ట లేవు. జస్ట్ ఈయన నాలుగు నెలలు లోపు అవుతుంది అంతే. ఒంటిపూట పాలు మాత్రం నాలుగు లీటర్లు ఇస్తుందంట. సరిగ్గా మేపే వాళ్ళకి రెండు పూటల పాలు అయితే ఇస్తుంది, రెండు పూటలో పడిపోద్ది. దూడైతే ఇది పోతుపిల్లే అన్నమాట. గేదె మామూలుగా చెప్పాలంటే చూడడానికి పర్వాలేదు, కానీ వాళ్ళు కాస్ట్ అయితే ఎక్కువగా చెప్తున్నారు. అంత కాస్ట్ ఇచ్చి కొనడం అనేది వేస్ట్ అని చెప్పాలి. నిజానికి ఈ గేదె గట్టిగా అయితే ఒక నలభై ఐదు వేలు నుంచి నలభై వేలు లోపలైతే కొనుక్కోలేము. ఒక నలభై రెండు నలభై మూడు అలా అయితే రీజనబుల్ ప్రైస్ అని చెప్పచ్చు అనమాట. ఒకవేళ కావాలంటే స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇంకొక చివిడి గేదె వచ్చి ఇదన్నమాట. ఇది ప్రస్తుతం రెండు ఈతలు ఈనింది. ఇది ఈనడానికి రెడీగా ఉంది. మూడో ఈత అన్నమాట. ఇంకా పదిహేను రోజులు టైం అయితే ఉందంటున్నారు. ఇది పూటకి ఐదు లీటర్లు, రోజుకి పది లీటర్ల వరకు పాలు అయితే ఇస్తుందంట. గేదె అయితే చాలా బాగుంది చూడడానికి. మేమైతే అడగడం అయితే తొంభై ఎనిమిది వేల వరకు వెళ్ళి అడిగామన్నమాట. వాళ్ళైతే లక్ష ఐదు వేలకి తక్కువ ఒక రూపాయి కూడా తగ్గించడం అయితే చెప్తున్నాడు చెప్పడం అయితేని.
ఇది రైతు ఎవరైనా కావాలంటే మంచి పాలిచ్చే గేదె కోసం ఈ రై ఈ రేట్లో రైతు అయితే కొనుక్కోవచ్చు. మేము వ్యాపారం కాబట్టి మాకు పెద్దగా మిగలదు కాబట్టి దీన్ని అయితే మేము మళ్ళీ ఛార్జీలు గట్రా ఇవన్నీ అవుతాయి, దానివల్ల మాకు పైన మిగలదు కాబట్టి మాకైతే వేస్ట్. తొంభై ఎనిమిది వేలకైతే కొనుందాం, కానీ లక్ష లోపల అసలు పని అవ్వదు అంటున్నాడు. లక్ష ఐదు వేలు కింద ఇవ్వను అంటున్నాడు. ఇస్తే లక్ష పైన ఒకటో రెండో పెడితే ఇచ్చేయచ్చు నాకు తెలిసి. పూటకు ఐదు లీటర్లు, రోజుకి పది లీటర్ల వరకు పాలు అయితే ఇస్తుంట. గేదె అయితే చాలా బాగుంది, పొదుగు కూడా చాలా బాగుంది, సనకొట్లు కూడా నాడు గట్ట అన్నీ కూడా లైను చాలా బాగున్నాయి అన్నమాట. గేదె అయితే చూసుకోకూడదు. రైతుకు రైతుకైతే పాల కోసం గేదె చూస్తుంటే సంతలోకి వెళ్ళుకుంటే ఇదే గేదె లక్ష పది గట్ట అని కాగితాలు గట్ట వేసి చాలా రేట్ చాలా రేట్ అయితే చెప్తారు. ఇది లక్ష పైన ఒకటి రెండు ఏళ్ళు ఎంతో కొంత పెడితే గేదె అయితే ఇచ్చేస్తాడు నాకు తెలిసి. లక్ష ఐదు అయితే తక్కువ ఏమని అంటున్నాడు. కానీ ఒకవేళ ఎవరైనా కావాలంటే స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు, తీసుకెళ్ళి పెడతాను. అలాగే నెక్స్ట్ మన దగ్గర ఇంకో గేదె అయితే ఉంది. మొత్తం ఈ వీడియోలో నాలుగు గేదెలు చెప్తా అన్నాను కదా, ఇంకో రెండు శివుడి గేదెలు అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఈ గేదె అయితే మాత్రం ఐదు లీటర్ల పూటకి పక్కా అవుద్ది. ఆ శనకొట్లు ఆ పొదుగుని బట్టి మీరైతే క్లియర్గా చూసుకోవచ్చు, అంచనా వేయచ్చు. గేదె కూడా మట్టం గట్ట బాగుందన్నమాట, బలంగానే బాగా మేపారు. మంచి పాలు కోసం అయితే ఇది పాలు బాగా పిండిద్ది అనమాట. పాలు కోసం అయితే మాత్రం దీన్ని తప్పనిసరిగా కొనుక్కోవచ్చు రైతులైతేనే. నాకైతే బాగా నచ్చింది గేదె, రైతుకి పనిచేద్ది. కాకపోతే మేము అమ్ముకునే వాళ్ళం కాబట్టి ఒకవేళ కొన్న ధర కాస్ట్ని బట్టి మేము ఇంకా లాభానికి అమ్మడం కష్టమైపోద్ది కాబట్టి నేనైతే చెప్తున్నాను. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి మరి. అలాగే తొలిచూరుపై లక్ష రూపాయలు అయితే చెప్తున్నాడు, అది కూడా చూద్దాం. ఈ గేదె అయితే ఫుల్ ముర్రా జాతి, అంటే రింగు బుర్ర అనమాట. ఈ గేదె వచ్చి రెండు పళ్ళు మీద ఉంది. చాలా చిన్నప్పుడే పళ్ళు వేసినట్టుంది, అప్పుడే తయారైపోయింది అనమాట. వేయడం అయితే రెండు పళ్ళు అయితే వేసింది. పూర్తిగా బయటకైతే తీస్తాడు గేదెని, పూర్తిగా అయితే చూసుకోండి. ఏంటానికి ఇంకా ఇరవై రోజులు టైం అయితే ఉందని అయితే చెప్తున్నాడు. గేదెని బయటికి తీసిన తర్వాత ఫుల్గా వీడియో అయితే చూసుకోండి. సనకొట్లు అలాగే పొదుగు గేదె కూడాని. గేదె అయితే మంచి రకం అన్నమాట, బలంగా బాగానే మేపారు మేపడం అయితేని. గేదె హైట్ అయితే పక్కన నిలబడినప్పుడు హైట్ అయితే కొంచెం తక్కువగా అనిపించింది నాకు, కానీ మంచి రకమైన జాతి అన్నమాట. పాలు ఒక పొద్దున మూడు సాయంత్రం మూడు ఇస్తుంది నాకు తెలిసి. దీని మొదటి ఈతకే దీని సనకొట్లు వెనకాలే పొడుగు ఎదరే కురసలాగా మంచి చట్టమైందనమాట.
తొలిసూరు పైకి రెండు పొలమ ఉన్న పైకి ఈ రేంజ్ శనగొట్లు అయితే నేను దేనికి చూడలేదు. శనగొట్లు అయితే నాడు అయితే భలే ఉన్నాయి. ఇంకా పొదుగైతే చెప్పక్కర్లేదు, బాగానే చేస్తుంది. ఇంకా ఇరవై రోజులు టైం ఉంది కాబట్టి బుర్ర కూడా చాలా మంచిదన్నమాట. కొద్దిగా గుచ్చుకుంటున్నాయి అని చెప్పి కొద్దిగా కట్ కటింగ్ అయితే చేశారు కొమ్ముల్ని లైట్గాని. పై అయితే మంచి రకం అన్నమాట. ఇది కాస్ట్ అయితే లక్ష రూపాయలు అయితే చెప్తున్నాడు. నేను అడగడం అయితే అరవై ఐదు వేలకైతే అడిగాను. జస్ట్ అలాగా కొట్టానన్నమాట రేటు. పై అయితే ఒక ఎనభై వేల వరకు అయితే కొనుక్కోవచ్చు. మనం ఎలాగ తిరిగి అమ్మాలి కాబట్టి ఇంకా మొగ్గలేదు కాబట్టి ఇంకా పనిచేయదు కాబట్టి కొట్టడం అయితే అరవై ఐదు వేలకైతే అడిగాను అనమాట. ఒకవేళ రైతులు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే ఒక ఎనభై వేల వరకు సింపుల్గా కొనుక్కోవచ్చు. ఇది రెండో ఈతకి చాలా పెద్ద గేదె అవుతుంది అనమాట. రెండో ఈతకి లక్ష ముప్పై లక్ష నలభై వేలు వస్తుంది. ఆ రేంజ్ ఆ రేంజ్ అన్నమాట. ఇది మంచి క్వాలిటీ అన్నమాట ఇది. ఒకవేళ కావాలంటే దీనికి కూడా స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే బాగా పెద్ద గేదె ఒకటి ఉంది, దాని వీడియో కూడా పూర్తిగా అయితే చూడండి, దాన్ని కూడా చూపిస్తాను. గేదె అయితే బాగుందన్నమాట ఇది. ఒకవేళ కావాలంటే చూడండి లక్ష లోపల. అలాగే ఇంకో గేదె అయితే మాత్రం చెప్పడం అయితే ఏకంగా లక్ష డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. అది తొలిపెయ్యే. అది చూసినప్పుడు మీకు దీని మీద ఇంకో మూడు ఇంతలు ఉంటుంది. ఇది ఇటువంటి మూడు కలిపితే ఎంత ఉంటుందో అంత ఉంది సాల్తీ అయితేని. పొదుగు కూడా మంచిదే అనుకోండి. దానికి కూడా పదిహేను రోజులు టైం అయితే ఉందని అయితే చెప్పారు. దాన్ని కూడా చూడండి. ఇదే గేదె అయితేని ఇది తొలిపై అంటే నేను నమ్మలేకపోయాను ముందు. ఏం మలిచూరో మూడో ఈత ఉంటుంది అనుకున్నాను. మూడో ఈత కాకపోయినా మలిచూరు ఉంటుంది అనుకున్నాను. కానీ ఇది కూడా తొలిపోయే. దాని మీద దగ్గర నుంచి చూసినప్పుడు మూడు ఇంతలు అయితే ఉంటుంది. సెల్లో కొంచెం మరీ అంత పెద్ద గేదెలా మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు మరి. ఇంకో పొదుగు అయితే లైన్ బాగానే ఉంది. ఇంకా పదిహేను రోజులు టైం ఉంది కాబట్టి ఫుల్గా అయితే చేస్తుంది. నాకు తెలిసి పూటకి ఒక తొలిపై కాబట్టి నాలుగు లేదా ఒక ఐదు లీటర్ల వరకు ఇవ్వచ్చు దీని బాడీ కెపాసిటీని బట్టి. బుర్ర కూడా మంచిది, ఇది కూడా మంచి రకమైందే. చెప్పడం అయితే లక్ష డెబ్బై వేలు అయితే చెప్పాడు. నేనైతే లక్ష ఇరవైకి అడిగాను. తనైతే ఇంకా అడగొద్దు వెళ్ళిపోమని అయితే అంటున్నాడు. ఒకవేళ ఎవరైనా పెద్ద గేదె కోసం చూస్తూ ఉంటే పైన స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయితే నేనైతే తీసుకెళ్ళి అయితే కొనిపెడతాను. అలాగే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక మనకి బిల్డింగ్స్కి బిల్డింగ్ సేలింగ్ ఛానల్ ఒకటి ఉంది, దాన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, bye. Don't forget to subscribe.